రంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా ఆఫీసు కాటేదాన్లో BTR గారి వర్ధంతి ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిఐటియు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు కామ్రేడ్ భూపాలన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
కామ్రేడ్స్, సిఐటియు రంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కాటేదాన్లోని జిల్లా కార్యాలయంలో ఈరోజు కామ్రేడ్ బిటి రణదివే గారి వర్ధంతి కార్యక్రమాన్ని వీరు నిర్వహించుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా కామ్రేడ్స్ అందరికీ కూడా విప్లవ వందనాలు. అలాగే బీటీఆర్ గారి గురించి మీ అందరికీ కూడా తెలుసు, ఆయన మన ప్రియతమ నాయకుడు. సిఐటియు పంతొమ్మిది వందల డెబ్బైలో ఏర్పడ్డప్పుడు సిఐటియు వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ ఆరో తేదీన ఆయన చనిపోయాడు. అంటే ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయింది. తొంభై పంతొమ్మిది వందల తొంభై దాకా కూడా సిఐటియు నాయకుడిగా, అఖిల భారత నాయకుడిగా మన యొక్క కార్మికోద్యమాన్ని ముందుకు నడిపినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నాయకుడు. మరి బీటీఆర్ గారిని స్మరించుకోవడం అంటే భారతదేశంలోని కార్మిక వర్గం యొక్క పాత్ర కానీ మన యొక్క కృషి కానీ వారిని స్మరించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. బీటీఆర్ గారి గురించి మనందరికీ తెలిసిన తెలియాల్సినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటంటే, ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలోనే కమ్యూనిస్టు పార్టీలో సభ్యుడిగా ఉన్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏర్పడ్డ తర్వాత ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీలోనే కేంద్ర కమిటీ సభ్యుడి స్థాయిలోకి ఎదిగినటువంటి పరిస్థితి ఆ రోజుల్లోనే. అలాగే పంతొమ్మిది వందల ముప్పై నలభై ఆ ప్రాంతంలో బాంబే, మహారాష్ట్ర ప్రాంతంలో, ముఖ్యంగా బాంబే ప్రాంతంలో కార్మికోద్యమాన్ని నిర్మించినటువంటి గొప్ప నాయకుడు, కార్మిక పోరాటాలు అనేక పోరాటాలకు నాయకత్వం వహించినటువంటి నాయకుడు. గిర్నీ కామ్గార్ యూనియన్ అని చెప్పేసి దాన్ని వ్యవస్థాపక చేసి ఒక రెవల్యూషనరీ విప్లవకరమైనటువంటి కార్మిక సంఘాన్ని స్థాపించి అనేక పోరాటాలు ఆ కాలంలో చేసి చేశాడు. అలాగే పెద్ద సిద్ధాంతవేత్త కూడా ఆయన. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సిద్ధాంతకర్తల్లో బీటీఆర్ గారు ఒకరు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఎం ఏర్పడ్డప్పుడు తొలి పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఆయన ఉన్నాడు. ఆ తర్వాత చివరి దాకా అదే రూపంలో ఆయన సేవలు అందించారు. ముఖ్యంగా భారతదేశంలో వస్తున్నటువంటి అనేక రకాల సమస్యలు, ముఖ్యంగా కార్మిక వర్గం యొక్క ఐక్యత కోసం, కార్మిక వర్గంలో వస్తున్న సమస్యల కోసం ఆయన అనేక రకాల గైడెన్స్ రూపొందించిన పరిస్థితి మనకు అందరికీ తెలిసిందే. ముఖ్యంగా వర్కింగ్ క్లాస్ ఐక్యత ఉండాలంటే శ్రామిక మహిళలను ఆర్గనైజ్ చేయాలి, మహిళా కార్మికులు సంఘటితం చేయాలి, వర్కింగ్ ఉమెన్ ఆర్గనైజేషన్స్ డెవలప్ చేసుకోవాలని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి ప్రత్యేక డైరెక్షన్ వల్లనే సిఐటి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతంలో ఒక వర్కింగ్ ఉమెన్ కోఆర్డినేషన్ కమిటీని కూడా ఆ రోజుల్లో సిఐటి ఏర్పాటు చేసింది. ఆ రకంగా శ్రామిక మహిళల్ని భాగస్వాములు చేయకుండా భారతదేశంలో విప్లవం సాధ్యం కాదని చెప్పేసి కూడా ఆయన స్పష్టంగా చెప్పాడు. అదే సందర్భంలో భారతదేశం యొక్క నిర్దిష్ట పరిస్థితులు చూసుకున్నప్పుడు ఈ దేశంలో కులం అనేటువంటిది ప్రధానంగా ఉంది కాబట్టి కుల సమస్య ఇక్కడ ఉంది. ఈరోజు హిందూ మతంలో బ్రాహ్మణ ఆధిపత్యం కొనసాగుతూ ఉంది కాబట్టి బ్రాహ్మణ కులానికి వ్యతిరేకంగా మిగిలినటువంటి కులాలు అనేక ఇబ్బందులు పడుతూ పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అందుకే కులం కార్మిక వర్గం ఆవిర్భవించిన తర్వాత కూడా కార్మికుల్లో కూడా కులాలు ఉన్నాయి కాబట్టి కులాల కుల కులాలకు అతీతంగా అందరినీ ఆర్గనైజేషన్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి ఆయన మనకందరికీ బోధించాడు. అందుకే కులం సమస్యను కూడా తీసుకోవాలా తీసుకోవాలి. అంటరానిత సమస్య కావచ్చు, సామాజిక సమస్యలు కావచ్చు, కుల వివక్షత కావచ్చు, అనేక రూపాల్లో ఎదుర్కొంటున్నటువంటి నిమ్న వర్గాలు, దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, రకరకాల కింది స్థాయి వాళ్ళు కూడా పడుతున్నటువంటి ఇబ్బందులను కూడా సిఐటియుగా లేదు కార్మికులుగా మనం ఆ సమస్యలు తీసుకొని పనిచేయకపోతే ఆ కార్మికులు మనతో ఐక్యంగా ఉండరని చెప్పేసి కూడా స్పష్టంగా ఆ రోజు బీటీఆర్ గారు చెప్పారు. అందుకే సామాజిక సమస్యలపైన పోరాటం చేయాలి, కుల సమస్యల్ని మనం తీసుకోవాలి. అందుకే రిజర్వేషన్ల పేరిట పాలక వర్గాలు రిజర్వేషన్లు తీసుకుని వచ్చి కార్మికులకు భ్రమలు కల్పించిన రిజర్వేషన్ వల్ల సంపూర్ణంగా కార్మిక వర్గానికి న్యాయం జరగదు. ఈ మధ్య ఈ దేశంలో ఈ యొక్క పెట్టుబడిదారి వర్గం, భూస్వామ్య వర్గం, వాళ్ళ పాలక వర్గాలు కూలిపోయి ఈ విప్లవం వచ్చి సోషలిజం వస్తేనే కుల సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి చాలా స్పష్టంగా వివరించాడు. అందుకే కుల సమస్యని మీద పోరాటం చేస్తున్న నాయకులను కూడా విశ్లేషించాడు. ఆయన యొక్క జీవిత చరిత్ర రాసిన పుస్తకాల్లో అంబేద్కర్ గురించి కూడా చెప్పాడు, జ్యోతిబా పూలే గురించి కూడా చెప్పాడు, పెరియార్ గురించి కూడా చెప్పాడు. అనేక మంది మహనీయులు ఎవరైతే కుల సమస్య, సామాజిక సమస్యలపైన పోరాటం చేశారో స్పష్టంగా బీటీఆర్ గారు తన డాక్యుమెంట్లు రాశారు. కుల సమస్య పైన నిరంతరం పోరాడినటువంటి యోధుడిగా అంబేద్కర్ గారిని ఆయన ప్రశంస ప్రశంసించాడు. అదే.